ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఏ రీతిగా వారి చేతులు పని అన్నిటిలో యెహోవా దేవుడు దీవించిన రీతిగా మనం దేవుని వాక్యంలో మనం చూడగలం. అడుగుతున్నాను ప్రశ్న, ఒకసారి మీరు ఒక్కసారి రివైండ్ చేసుకోండి. మనము మొదటి దినాల్లో హైదరాబాద్ వచ్చిన మొదటి దినాల్లో ఉద్యోగం లేక, సంఘం లేక కష్టపడుతుండగా మనం ఎంతో ప్రార్థించి, ఉపవాస ప్రార్థనల నుండి ప్రార్థించి ప్రార్థించి ప్రార్థించగా దేవుడు కనికరించి నీ కష్టార్జిత నీకు ఇచ్చిన పనిని దేవుడు దీవించగా, అనేక సార్లు క్రైస్తవులకున్న నైజము ఏంటి అనగా దీవించిన దేవుడిని మర్చిపోయి దీవెనల వెంట పరిగెట్టే క్రైస్తవులుగా మనం ఉంటున్నాం. వాక్యం వింటున్న సంఘం, దేవుడు నీ కష్టార్జితాన్ని దీవించాడా? నీ హస్తాలను దీవించాడా? నీ హస్తాలను దీవించినట్లయితే ఏ కష్టమైతే, ఏ నష్టమైతే, ఏ ఇరుకులు, ఏ ఇబ్బందుల్లో నుంచి నువ్వు చేసే ప్రతి పనిలో కష్టకాలంలో నువ్వు వెళ్ళినప్పటికీ కూడా దీవించిన దేవుడిని నువ్వు ఈరోజు స్తుతి చెల్లించి కృతజ్ఞతా హృదయంతో ప్రభువా thank you Lord, thank you ప్రభువా, నాయన ఇదిగో నీవు నాకు ఇచ్చిన సదుపాయాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అనేక సార్లు దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని దీవించాడు. అనేక సార్లు ఎంత కష్టకాలంలో, ఎంత పేదరికంలో నాన్నగారు నీతిమంతులను జ్ఞాపం చేసుకున్నాడు, ఆశీర్వాదకరం అని అంటారు. నాన్నగారిని జ్ఞాపం చేసుకుంటూ, నాన్నగారు నేను రక్షింపబడని దినాల్లో ఆ సువార్త మహాసభల్లో, సంఘాల్లో ఈ రీతిగా నేను ఒక కూలి పని చేసుకునే ఆ తల్లిదండ్రులకి నేను జన్మించాను అని అని నాన్నగారు చెప్పి ఆయన వర్తమానంలో చెప్పేటప్పుడు కుమారుడుగా రక్షింపబడని దినాల్లో నేను కూర్చొని నేను సిగ్గుపడేవాడిని. అరే ఎందుకు పదే పదే ఎందుకు నాన్నగారు చెప్పాలా, తా నాయనమ్మ తాత కూలి పని చేసుకొని బతుకు బతికారు అని చెప్పాలా అని నేను అప్పుడు అనుకునేటువంటి. ఇప్పుడు సేవలు వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, నాన్నగారు he never forgot. దేశ విదేశాల్లో బిల్లీ గ్రహాం గారికి ట్రాన్స్లేట్ చేసే స్థాయికి నాన్నగారిని దేవుడు దీవించినప్పటికీ కూడా he never forgot his humble beginnings. ఆయన ఏ స్థాయి నుంచి వచ్చారో ఆయన ఎన్నడూ మరవలేదు. నాకు ఇద్దరు తమ్ముళ్ళకి ఎప్పుడు నాన్నగారు చెప్పేవారు. నేను అమెరికా దేశానికి ట్వంటీ టూ థౌజండ్ త్రీలో నేను వెళ్తున్నప్పుడు నాన్నగారు ఒక మాట అన్నారు, అయ్యా దేవుడు నిన్ను ఎంతగా దీవించినా, God may bless you in America, God may bless you as one of the best pastors or evangelist, కానీ ఒక్కటి నువ్వు మర్చిపోద్దు, కష్టకాలంలో దేవుడు ఏ రీతిగా నీకు సహాయం చేశాడు. Never ever forget our humble beginnings. కొంచెం డబ్బు వస్తే అమ్మా, కొంచెం డబ్బు వస్తే ప్రీతముడు జాబ్లో కొంచెం ఇంక్రిమెంట్ వస్తే చాలు, అయ్యో బాబోయ్ కళ్ళు కనపడవంతే కాదు. కొంచెం దేవుడు దీవిస్తే కళ్ళు కనపడవు. సైకిల్ తొక్కునేటప్పుడు ఎంత ఎంత విశ్వాసంతో మనం ఉండేవారు. స్కూటర్ వచ్చాడు దేవుడు, దేవుడు ప్రభువా సైకిల్ తొక్కలేకపోతున్నాను ప్రభువా, నన్ను దీవించు, నాకు సదుపాయమే ప్రభువా అంటే నీ కష్టార్జితాన్ని దేవుడు చూచి ఆయన సైకిల్ తొక్కుకునే దినాల నుంచి బైక్ ఇచ్చాడే ప్రభువా, బైక్లో ప్రభువా ఫ్యామిలీ ఎక్స్టెండ్ అయింది ఆయన, ఇద్దరు ముగ్గురు నలుగురు కూర్చొని చర్చికి మేము వెళ్ళలేకపోతున్నాం ప్రభువా, ఒక కారు ఇదేమంటే ఆయన కృపలో కారు అనుగ్రహిస్తే గుడిలో కనపడటం లేదంతే. ఎంత విచారకరమైన సంగతి. దేవుడు అంటున్నాడు, the Lord your God has blessed you in all the works of your hand. నీ కష్టార్జితంలో దేవుడైన నీ దేవుడైన యెహోవా, జాగ్రత్తగా వినాలి, నీ దేవుడైన యెహోవా, the Lord your God has blessed the Work of your hands. అందుకని మనం కృతజ్ఞత చెల్లించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. You know are you నేను అడుగుతున్నాను, ఒక కుమారుడిగా, ఒక తమ్ముడుగా, తోటి ఆ, దేవుని సేవకుడిగా అడుగుతున్నాను, are you grateful? Are you thankful? You know we should have an attitude of gratitude. మన మన హృదయంలో ఒక యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ ఉంటే God will humble us. God will humble us.